హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోయే ఈ లేఅవుట్ అంజనీ వనం. ఈ అంజనీ వనంలో డెవలప్మెంట్స్ మొత్తం చేసేస్తున్న లేఅవుట్ అండి ఇది. Black top roads, power and drainage మొత్తం ఇచ్చేస్తున్నారు. దీంట్లో అంకణం ధర లక్ష పదివేలు. ఈ లేఅవుట్ ఎక్కడ వస్తుందంటే మీకు మన ఇరగలంగుండి నుంచి ఫోర్ కిలోమీటర్స్ దూరంలో, మెయిన్ రోడ్ నుంచి లోపలికి హాఫ్ కిలోమీటర్ దూరంలో మన శ్రీవారి విల్లాస్కి బ్యాక్ సైడ్ వస్తుందండి ఈ లేఅవుట్. చాలా ఎక్స్ట్రాక్టివ్గా వెంటనే హౌస్ కట్టుకోవచ్చు. ఆల్రెడీ హౌసెస్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయినాయి. ఈ బిల్డర్స్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాయి కాదండి, కస్టమర్స్ కొనుక్కున్న వాళ్ళే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్కి మనకు ఫోర్ కిలోమీటర్స్. ఈ ఏరియా నుంచి మనసుద్దీన్ నగర్ మీదుగా మనం ఫోర్ కిలోమీటర్స్ దూరంలో రైల్వే స్టేషన్ ఉందండి. కరెక్ట్గా ఈ లేఅవుట్ నుంచి ఫోర్ కిలోమీటర్స్. చాలా ఎక్స్ట్రాడినరీ సబ్జెక్ట్ అండి ఇది. మీరు హ్యాపీగా వెంటనే మంచి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అండి. ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి కానీ మీరు వెంటనే ఇల్లు కట్టుకోవడానికి కానీ చాలా బాగుంటుంది.